Back clear please.
hello, stage Stage మీద
Okay okay కొంచెం మీరు క్లియర్ ఉంటే అటువైపు శ్రీలీల గారు కనిపిస్తారు. ప్లీజ్ కొంచెం మీరు క్లియర్ ఉండండి అటువైపు.
హలో అండి, స్టేజ్ మీద.
అందరికీ నమస్కారం. హలో హైదరాబాద్, ఎలా ఉన్నారు? Thank you, thank you so much. చాలా ఆనందంగా ఉంది. ఈ ఓపెనింగ్ వల్ల అట్లీస్ట్ మిమ్మల్ని చూడడానికి అవకాశం దొరికింది నాకు. సో మీ ప్రేమ.
Hello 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 hello.
Thank you, thank you so much. Traffic create అయ్యే ముందు అందరూ వచ్చినందుకు, ఇటువైపు అటువైపు అక్కడ ఉన్న వాళ్ళు, అవతల వైపు ఉన్న వాళ్ళు అందరికీ hi hi hi, thank you, thank you so much.
Super super, wow wow.
Okay, అందరూ ఒకసారి వేసుకోండి. ఆర్తి, మన శ్రీలీల గారి కోసం అప్పటి నుంచి వెయిట్ చేస్తున్నారు కదా, మన శ్రీలీల గారు వచ్చేసారు, ఇంకా మీతో మాట్లాడేశారు. ఒకసారి జరగాలి సార్ ప్లీజ్, ఒకసారి ఒకసారి జరగాలి సార్ ప్లీజ్, కొంచెం side side. Hello hello, excuse me.
Okay okay, selfie తీసుకుందాం. Three two one.
Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇంకా శ్రీలీల గారిని అయితే చూశారు కదా, మీకోసం కష్టపడి వీడియో అయితే తీశాను అనమాట. సో నేను చూశాను, మన సబ్స్క్రైబర్స్ కూడా చూస్తారు కదా అనేసి వీడియో అయితే తీశాను. యాక్చువల్గా ఇది ఏంటంటే పండగ ముందు షాపింగ్కి అయితే వెళ్ళాం మేము. అక్కడ అనుకోకుండా ఇక్కడ మాల్ ఓపెన్ చేయడానికి శ్రీలీల గారు వస్తున్నారని తెలిసింది. సరే కదా అని మేము కూడా వెయిట్ చేసి చూసామన్నమాట. చిన్న వీడియో క్లిప్ అయితే తీసుకుని వచ్చాను. ఇంకా లోపలికి వచ్చిన తర్వాత షాపింగ్ మాల్ అంతా కూడా దగదగ మెరిసిపోతుంది. ఆఫర్స్ కూడా చాలా బాగున్నాయండి. సో మేము ఇంక ఇక్కడే షాపింగ్ అయితే మొత్తం కంప్లీట్ చేసుకున్నాము. కింద గ్రౌండ్ ఫ్లోర్లో మొత్తం శారీ సెక్షన్ అండి. అన్ని రకాల చీరలు అయితే ఉన్నాయి. పట్టు, ఫ్యాన్సీ, జార్జెట్, ఎనీథింగ్ అనమాట. వర్క్, ఎంబ్రాయిడరీ శారీస్ అన్నీ కూడా కిందనే ఉన్నాయి. మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయండి. ఫుల్ సెక్యూరిటీ కూడా ఉంది. సో శ్రీలీల గారు వచ్చారు కాబట్టి మాల్ అంతా కూడా హడావిడి అనమాట. ఆవిడ వెళ్ళిపోయే వరకు కూడా మాల్లోకి ఎవరిని ఎంటర్ చేయలేదు. సో ఆవిడ వెళ్ళిపోయిన తర్వాత ఇంకా షాపింగ్ చేసే వాళ్ళందరూ కూడా లోపలికైతే వెళ్ళొచ్చు అని చెప్పారు. అప్పుడు మేము కూడా లోపలికైతే వచ్చి మా పాపకి బర్త్డే డ్రెస్ అయితే సెలెక్ట్ చేస్తున్నానండి ఇక్కడ. సో డైరెక్ట్గా నేను వీడియోలోకి అయితే వచ్చేస్తున్నాను.
మెయిన్ మెయిన్ పాయింట్స్ అన్నీ కూడా పెడుతున్నాను. ఇక్కడ నేను త్రీ డేస్ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నానండి. మూడు రోజుల నుంచి పెండింగ్లో అక్కడక్కడ కొన్ని మెయిన్ మెయిన్ అయితే షూట్ చేశాను అనమాట. అవన్నీ కూడా ఇవాళ మీతో షేర్ చేసుకుంటాను. సో ఇయర్ కూడా మనకి అయిపోతుంది కాబట్టి పెండింగ్ లేకుండా మొత్తం వీడియోలన్నీ కూడా పెట్టేద్దామని అనుకుంటున్నాను. సో ఇదే ఫ్రాక్ నాకు బాగా నచ్చిందనమాట. షైన్ షైన్గా ఉంది. ఇంకా మా హస్బెండ్ కూడా ఇదే నచ్చిందని చెప్పారు. కిడ్స్ కలెక్షన్ అయితే చాలా బాగుందండి. గర్ల్స్కి అసలు సూపర్గా అనిపించింది. అన్ని రకాల మోడల్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. ఇంకా నేను వచ్చేసి ఫ్రాక్ అయితే తీసుకున్నాను. ఆ తర్వాత ఇంకోటి ట్రెడిషనల్గా ఒక డ్రెస్ కూడా తీసుకున్నానండి. హాఫ్ సారీ అనమాట. మా పాపకి ఇప్పటివరకు నేను ఆ మోడల్ అయితే తీసుకోలేదు. సో అది కూడా తీసుకున్నాను, అది కూడా చూపిస్తాను మీకు. ఇంక ఇక్కడ నేను ఏంటంటే మెయిన్ మెయిన్గా నేను ఏమేమి కొంటున్నానో అవే షూట్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. మిగిలినవన్నీ కూడా నేను కట్ చేశానండి, లెంత్ అయిపోతుంది వీడియో అనేసి. ఇంకా ఒకసారి వేసి అయితే చూస్తున్నారు ఇక్కడ పాపకి డ్రెస్ సరిపోతుందా లేదా అన్నట్టుగా. ఫస్టే కాబట్టి కొంచెం హడావిడి హడావిడిగా ఉంది. కౌంటర్ దగ్గర అయినా బిల్డింగ్ దగ్గర అయినా కొంచెం లేట్ కూడా అవుతూ ఉందన్నమాట. మొత్తానికి శ్రీలీల గారిని అయితే చూశాను. నేనైతే కొంచెం హ్యాపీగానే ఉన్నానండి. ఎందుకంటే నేను హైదరాబాద్ వచ్చి ఎయిట్ ఇయర్స్ పైనే అవుతుంది, కానీ ఇప్పటి వరకు ఎలాంటి సెలబ్రిటీని అయితే నేను ఒక్కసారి కూడా చూడలేదు. ఇదే ఫస్ట్ టైం అనమాట ఒక హీరోయిన్ అయితే చూడగలిగాను. అది కూడా మన కొత్తపేటలోనే వచ్చారు కాబట్టి పాసిబుల్ అయిందండి. వేరే ఎక్కడెక్కడో అయితే మేము వెళ్ళేవాళ్ళం కాదు. అనుకోకుండా అదే టైంకి మేము షాపింగ్కి వెళ్తున్నాం దిల్సుఖ్ నగర్. ప్రతిసారి కూడా సిఎంఆర్లో తీసుకుంటామండి, అక్కడికే వెళ్తున్నాము. ఇంకా ఇక్కడ మాల్ ఓపెన్ అవుతుందని తెలిసి, సో కొత్త మాల్ కదా, కలెక్షన్ కూడా బాగుండి ఉండొచ్చు కదా, ఒకసారి ట్రై చేద్దామని అంటే ఇంక ఇక్కడ వెయిట్ చేసాము. ఇది ట్వంటీ ఫస్ట్ రోజు అండి షూట్ చేసింది. సో ఫైనల్గా పాపకైతే ఇక్కడ హాఫ్ సారీ పెట్టి చూస్తున్నాము. నాకైతే బాగా నచ్చింది. మా పాప కూడా ఫుల్ హ్యాపీ అనమాట హాఫ్ సారీ అంటే. ఎందుకంటే నా చున్నీలు తను చీరగా వేసుకుని అప్పుడప్పుడు ఆడుకుంటూ ఉంటుంది ఇంట్లో. ఇంక ఇలా హాఫ్ సారీ అంటే ఫుల్ హ్యాపీగా ఫీల్ అయిపోయింది. సో ఈ డ్రెస్ కూడా ఒకటి తీసుకున్నాను అనమాట. బిల్లింగ్ కూడానండి చాలా రీజనబుల్గా ఉంది మనకి. ఇంకా మా హస్బెండ్కి కూడా అక్కడే తీసుకున్నాం. నేను వచ్చేసి కొన్ని వెస్ట్రన్లో తీసుకున్నాను, కానీ ఫెస్టివల్ పరంగా అయితే తీసుకోలేదండి. అవన్నీ ఇప్పుడు మీతో నేనైతే షేర్ చేసుకోవట్లేదు, తర్వాత ఎప్పుడైనా చూపిస్తానండి. సో మాల్ అయితే డెకరేషన్ అదిరిపోయిందనమాట. చాలా బాగా ఉందండి, నాకైతే బాగా నచ్చింది. మొత్తానికి కొత్త షాపింగ్ మాల్లో బట్టలు అయితే కొనేసుకున్నామండి. ఇది శ్రీ వైభవం షాపింగ్ మాల్ అనమాట. మన సౌత్ ఇండియా షాపింగ్ మాల్ పక్కకే పడిందండి, కొత్తపేటలో అనమాట. సో మేము ఉండేది కూడా అదే ఏరియా కాబట్టి ఫైనల్గా మాకు తెలిసి ఇంక ఇక్కడే షాపింగ్ అంతా కూడా ముగించేసుకున్నాము. ఇంక ఇదేంటంటే ట్వంటీ థర్డ్ రోజు అండి. ట్వంటీ థర్డ్ రోజు నైట్ పాపకి మెహందీ అయితే పెడుతున్నాను. ఎందుకంటే ట్వంటీ ఫిఫ్త్కి ఎలాగో పండగ ఉంది కదండి, ఇంకా అదే రోజు తన బర్త్డే కూడా అనమాట. అంటే ప్రతిసారి తనకి హాలిడే వచ్చేస్తుంది స్కూల్లో, క్రిస్మస్ కాబట్టి ట్వంటీ ఫిఫ్త్ హాలిడే రావడంతో తన ఇంట్లోనే ఉండిపోతుంది. ఇంకా తనేమో ఇయర్ అడిగిందనమాట, అమ్మ నేను చాక్లెట్స్ పంచి పెడతాను స్కూల్లో, మా ఫ్రెండ్స్ అందరు ఇస్తున్నారని అడిగిందనమాట. తనకి అర్థమవుతుందండి, కొంచెం కొంచెం పెద్దగా అవుతుంది కదా, అర్థమవుతుంది, తెలుసుకుంటుంది. ఇంక ఇక్కడ నాకు రాకపోయినా మెహందీ పెట్టడానికి అయితే ట్రై చేస్తున్నాను. డిజైన్స్ అయితే పెద్దగా రావండి, ఏదో సింపుల్గా నాకు వచ్చినట్టుగా అయితే వేసేస్తున్నాను. ఇంకా చాలా టైం పట్టేసింది అనమాట. రెండు చేతులకి పెడదాం అనుకున్నాను, కానీ ఒక చేతితోనే తను ఇబ్బంది పడిపోతూ ఉంది. ఇంకా ఈ ఒక హ్యాండ్ కంప్లీట్ అయ్యేసరికి పడుకుండిపోయింది అనమాట. సరే అనేసి ట్వంటీ థర్డ్ రోజే నేను మెహందీ అది పెట్టకముందు బయటకైతే వెళ్ళామండి. బయటకు వెళ్ళి తనకి కావాల్సిన చాక్లెట్స్ అన్నీ కూడా తీసుకుని వచ్చాము.
సో స్టాఫ్కి ఇంకా వాళ్ళ స్కూల్లో ఫ్రెండ్స్కి అనమాట. మొత్తానికి ఇలా అయితే పెట్టేశానండి. మెహందీ అయితే బాగానే పండింది. ఇంకా పడుకున్న తర్వాత చేతికి అటువైపు చేతికి పైన సైడ్ మా హస్బెండ్ అయితే పెట్టారనమాట. ఇది నెక్స్ట్ డే అండి, ట్వంటీ ఫోర్త్ మార్నింగు. ఎందుకంటే ట్వంటీ ఫిఫ్త్ హాలిడే కాబట్టి ముందు రోజు నేను రెడీ చేసేసి తనకి చాక్లెట్స్ అన్నీ కొనేసి ఇచ్చాను అనమాట. ఇంకా లోపల ఈ చేతికైతే పెట్టలేదండి, ఎందుకంటే తను నిద్రపోయిందనమాట, ఇబ్బంది పడిపోతూ ఉంది, ఏడుస్తూ ఉంది. ఇంకెందుకులే అన్కంఫర్టబుల్ ఫీల్ అవుతుంది అనేసి వదిలేసాను, తర్వాత ఎప్పుడైనా పెడదామనేసి. ఇక్కడ రెడీ అయిపోయింది. ముందు రోజు ఇంకా మెహందీ సందడిలో ఉండిపోయి హోంవర్క్ రాయడం మర్చిపోయిందనమాట. పొద్దున్నే లేచి స్నానం అది చేసి కూర్చొని ఇంకా హోంవర్క్ అయితే రాసుకుంటా ఉంది. నేనేమో తనకి బాక్స్ అదంతా కూడా రెడీ చేస్తూ ఉన్నాను. ఇప్పుడు మా పాప వేసుకున్న డ్రెస్ కూడా కొత్త డ్రెస్సేనండి. దసరాకని తీసుకున్నాను కానీ దసరా ఫెస్టివల్ అయితే ఇంట్లో జరుపుకోలేదన్నమాట. సో అదే టైంకి నాకు మంత్ అయితే అయింది, ఇంకా అందుకని ఫెస్టివల్ అయితే ఏం సెలబ్రేట్ చేసుకోలేదు. ఇంకా ముందు రోజు ఈవినింగ్ బయటికి వెళ్ళి చాక్లెట్స్ అయితే తీసుకొచ్చాము. డైరీ మిల్క్ ఏమో స్టాఫ్ మెంబర్స్కి, ఇంకా ఫైవ్ ఫైవ్ రూపీస్ మంచి చాక్లెట్స్ వచ్చేసి వాళ్ళ స్టూడెంట్స్కి అనమాట. మొత్తం యాభై మంది స్ట్రెంత్ ఉంటారని అయితే చెప్పారు. సో యాభై మందికి సరిపడగా మంచి చాక్లెట్స్ తీసుకున్నా, థర్టీ మెంబర్స్కి సరిపడగా డైరీ మిల్క్ అయితే తీసుకున్నాను అనమాట. సో ఫస్ట్ టైం మా పాప అయితే స్కూల్లో చాక్లెట్స్ పంచిపెడుతుంది. ఇంకా తను ట్వంటీ ఫిఫ్త్ రోజు పుట్టడం కూడా నేను చాలా అంటే చాలా లక్కీగా ఫీల్ అవుతూ ఉంటానండి. ఎందుకంటే క్రిస్మస్ కాబట్టి అదే రోజు ఇంకా నేను కూడా క్రిస్మస్ అండ్ బర్త్డే రెండు కలిపి చేసుకోవచ్చు అన్నట్టుగా ఫుల్ హ్యాపీ అనమాట. నేనైతే ఆ రోజు కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. మా పాప కూడా చాలా ఇష్టపడుతూ ఉంటుంది. బర్త్డేని నెక్స్ట్ డేనే స్టార్ట్ చేసింది, అమ్మ నా బర్త్డే ఎప్పుడు వస్తుంది మళ్ళీ అనేసి. సో ఇయర్ అంతా అడుగుతూనే ఉంటుంది, బర్త్డే కోసం వెయిటింగ్ చేస్తూ ఉంటుంది మా పాప అయితే. సో ఫైనల్గా తనని రెడీ చేసేసి ఇంకా స్కూల్లో అయితే డ్రాప్ చేసి వచ్చేసామన్నమాట. అదే రోజు వచ్చిన తర్వాత లివింగ్ రూమ్ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశానండి. సో మొత్తానికి ఆ వీడియో కూడా అప్లోడ్ చేయడం అయితే జరిగింది. లాస్ట్ వీడియో అదే అనమాట. ఫైనల్గా తనని స్కూల్లో అయితే వదిలేశాను. ఇది క్రిస్మస్ డే రోజు బ్లాగ్ అనమాట. మార్నింగ్ అయితే ఫుల్ వర్షం పడుతుంది ట్వంటీ ఫిఫ్త్ రోజు. ఈ వర్షాన్ని క్లైమేట్ని చూసి అసలు ఫెస్టివల్ మూడంతా పోయిందనమాట. అసలు ఏమాత్రం రెడీ అవ్వాలని కానీ చర్చ్కి వెళ్ళాలని కానీ ఇంట్రెస్ట్ మొత్తం పోయిందనమాట. అసలు అప్పటికే టూ డేస్ నుంచి వర్షాలు పడుతూ ఉన్నాయి. పండగ రోజైనా కొంచెం నార్మల్గా ఉంటుందేమో అనుకుంటే ఆ రోజు ఇంకా ఎక్కువగా వర్షం అయితే పడుతుంది. సో నైట్ నుంచి కురుస్తున్నట్టుంది. మార్నింగ్ లేచి చూసిన తర్వాత చాలా డిసప్పాయింట్ అయిపోయాను నేనైతే. ఎందుకంటే ఫెస్టివల్ కాబట్టి ఆ రోజు చర్చ్కి వెళ్తాము, మంచిగా అక్కడ ఉండాలని అనుకుంటాం కదా. సో అసలు నాకు బయటకే రాబుద్ది కాలేదు ఆ రోజైతే, మొత్తం మూడంతా డిసప్పాయింట్ అయిపోయింది. ఇంకేం చేస్తాం, అలాగే రెడీ అయిపోయి మొత్తానికి ఎలాగోలాగా చర్చ్కి అయితే వచ్చేసాము. చాలాసేపు వెయిట్ చేసామన్నమాట. వర్షం తగ్గుతుందేమో వెళ్దాంలే అన్నట్టుగా వెయిట్ చేస్తూ ఉన్నాము. రెడీ అయిన తర్వాత కూడా మొత్తానికి తగ్గేటట్టు అయితే లేదనేసి ఇంకా ఎలాగోలాగా చర్చ్కి అయితే వచ్చేసామండి. ఇది మలక్పేటలో ఉంటుందన్నమాట. సో నాకు ఈ చర్చ్ అలవాటు, నేను ప్రతిసారి కూడా ఇక్కడికే వస్తూ ఉంటాను.
ఎవ్రీ సండే రాకపోయినా కానీ నాకు వీలు కుదిరినప్పుడల్లా మాత్రం ఇక్కడికే వస్తూ ఉంటాను. ఎందుకంటే ఇంకా మా హస్బెండ్ కంపల్సరీ ఉండాలి నేను చర్చికి రావాలంటే, ఆయననే తీసుకొస్తూ ఉంటారు. సో ఒక్కదాన్ని అయితే వెళ్ళలేను. ఆయనకి ఫ్రీ ఉంటే మాత్రం కంపల్సరీ తీసుకొస్తారనమాట. ఇంకా ప్రేయర్ అంతా కంప్లీట్ అయిన తర్వాత లాస్ట్లో కేక్ కటింగ్ కూడా చేస్తున్నారండి. సో క్రిస్మస్ కాబట్టి అక్కడున్న పాస్టర్స్ ఇంకా ఉంటారు కదా సంఘ పెద్దలు అన్నట్టుగా, సో వాళ్ళందరూ కూడా ముందుకొచ్చి ఇలా కేక్ కటింగ్ అంతా కూడా చేస్తూ ఉన్నారు. ఇంకా చర్చిలో అయితే డెకరేషన్ బాగా చేశారండి. క్రిస్మస్కి సంబంధించి గ్రీనరీతో, అదేనండి క్రిస్మస్ ట్రీ పెడతాం కదా, సో అలా మొత్తం అక్కడక్కడ ఫ్లవర్స్ పెట్టి బాగా డెకరేట్ చేశారు. నాకైతే బాగా నచ్చింది. ఇంకా అలా కేక్ కటింగ్ చేసుకుని వాళ్ళు ఒకరికొకరు అయితే తినిపించుకున్నారు. మొత్తానికి అలా చర్చ్కి అయితే రాగలిగాము. వర్షంలో రాలేమేమో అని అనుకున్నా, చాలా డిసప్పాయింట్ అయ్యాను. ఎందుకంటే ఫెస్టివల్ రోజే చర్చ్కి వెళ్ళకపోతే ఎలా అనేసి. అది కాకుండా మన క్రిస్టియన్స్కి ఏంటంటే పండుగలు చాలా తక్కువ కదండి. ఒకటి న్యూ ఇయర్, రెండు క్రిస్మస్ బాగా జరుపుకుంటాం. ఆ తర్వాత గుడ్ ఫ్రైడే, ఈస్టర్ ఉంటాయి, కానీ అంతగా ఏం సెలబ్రేట్ చేసుకోము కదా. ఈస్టర్ ఒకటి మంచిగా చేసుకుంటాం. గుడ్ ఫ్రైడే అంటే ఆ రోజు ఎలాగో సాడ్ డేనే మనకి. ఇంకా అలా అనమాట. డిసప్పాయింట్ అయితే అయిపోయాను. మొత్తానికి ప్రేయర్ అయిపోయింది, అందరూ కూడా వెళ్ళిపోతూ ఉన్నారు. ఇంకా లాస్ట్లో మేము ఆగామన్నమాట. ఆగి కొన్ని ఫొటోస్ అయితే దిగుతూ ఉన్నాము, మా పాప, నేను, మా హస్బెండ్ ముగ్గురం కలిసి. సో డెకరేషన్ చూసారు ఎంత బాగా చేశారో. ఇంకా మార్నింగ్ కుకింగ్ అదంతా కూడా షూట్ చేశాను, కానీ వీడియోలో అయితే యాడ్ చేయట్లేదండి. త్రీ డేస్ వీడియో నేను ఒకేసారి పోస్ట్ చేస్తున్నాను అని చెప్పాను కదా, సో మెయిన్ మెయిన్గా ఉన్నవి మాత్రమే యాడ్ చేస్తూ ఉన్నాను. కుకింగ్ అదంతా కూడా రెగ్యులర్గా చూస్తూనే ఉంటారు కదా అనేసి నేనైతే ఇక్కడ వీడియోలో యాడ్ చేయట్లేదు. సో ఫైనల్గా చర్చ అయిపోతుంది. మేమైతే కొన్ని ఫొటోస్ దిగడానికి అనేసి ఆగాము. ఫొటోస్ అవన్నీ దిగిన తర్వాత వెళ్ళిపోతున్నాయి. ఇప్పుడు నేను తీసుకున్న వేసుకున్న డ్రెస్ వచ్చేసి సిఎంఆర్లో తీసుకున్నానండి. నేను వైభవం షాపింగ్ మాల్లో చూశాను కానీ నాకు అంత నచ్చలేదనమాట. తర్వాత సిఎంఆర్కి అయితే వచ్చి అక్కడ ఈ డ్రెస్ అయితే తీసుకున్నాను. షరారా గరారా అని అంటారు కదండి, సో ఆ మోడల్ అనమాట. ఇంకా ఇది ఈవినింగ్ అండి. ఇక్కడ సింపుల్గా కర్టెన్స్ వేసేసాం కదా, సో అక్కడ ఇలా సింపుల్గా బెలూన్స్ పెట్టి బర్త్డే ట్యాగ్ అయితే పెట్టి టేబుల్ అయితే వేసామన్నమాట. మా పాప బర్త్డే కాబట్టి కేక్ కటింగ్ కోసం. ఇంకా ఆ రోజు ఇన్స్టిట్యూట్ కూడా ఉంది ట్వంటీ ఫిఫ్త్ రోజు. సో పిల్లలు ఎలాగో వస్తారు కాబట్టి వాళ్ళ మధ్యలోనే కేక్ కటింగ్ చేపించేద్దాం, ఒక పని అయిపోతుందని అనుకున్నాం. మా పాప కూడా ఇంకా పిల్లలతో కేక్ కటింగ్ ఇష్టపడుతుంది, ఇంకా అందుకే తన ఇష్ట ప్రకారంగా ఇలా జరిపించామన్నమాట. ఇంకా క్రిస్మస్ ట్రీ మొన్న వాష్ చేసి పెట్టుకున్నాను కదా, సో దాన్ని ఇలా డెకరేట్ చేసి లైటింగ్ పెట్టి పెట్టాము. ప్రతి సంవత్సరం పెడుతూ ఉంటామండి ఇదైతే. సో ఎవ్రీ క్రిస్మస్కి ఇలా డెకరేట్ చేసి అయితే పెట్టుకుంటూ ఉంటాను. ఆ తర్వాత నార్మల్గా ఇంట్లో పెట్టుకుంటాను. సో ఇది నాకు ఇలా అలవాటు అయిపోయింది. ఇంకా ఇయర్ అయితే మా పాప బర్త్డే నిమిత్తం ఎవరిని పిలవలేదండి ఫ్యామిలీ మెంబర్స్ని. సో ప్రతి సంవత్సరం పిలుస్తూ ఉన్నామన్నమాట. సో మా హస్బెండ్ వాళ్ళ రిలేటివ్స్ అందరూ ఇటు సైడే కదండి, అందరినీ కూడా పిలుస్తూ ఉన్నాము. ఇయర్ అయితే ఎవరిని పిలవలేదు, జస్ట్ మా ఫ్రెండ్ని మాత్రమే పిలిచాను. తను మాత్రమే పిల్లల్ని తీసుకుని వచ్చింది. వాళ్ళ బాబా మా యాష్న క్లాస్మేటేనండి. సో వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ అనమాట. ఇంకా అందుకని తనని మాత్రమే పిలిచాను. ఎందుకో ఇయర్ అంత ఇంట్రెస్ట్ లేదనమాట, అందరినీ పిలిచి సెలబ్రేట్ చేయాలి అన్నంత మూడు ఉత్సాహం రెండూ లేవన్నమాట. సో వర్షం వల్ల ఏమో తెలీదు.
ఇంకా తను మా ఫ్రెండ్ వచ్చిందనమాట. ఫస్ట్ పిల్లలకి చాక్లెట్స్ అయితే ఇప్పించేస్తున్నాను. పాపనైతే రెడీ చేశానండి. సో మాల్లో తీసుకున్న ఫ్రాక్ అదే అనమాట. ఇంక ఈ విధంగా రెడీ చేసిన తర్వాత చాక్లెట్స్ అయితే ఫస్ట్ అందరికీ పంచిపెట్టేస్తుంది. ఆల్రెడీ ఒక టూ బ్యాచెస్ అయితే వెళ్ళిపోయినాయండి. లాస్ట్ బ్యాచ్ అనమాట ఇది. ఫైవ్ టు సిక్స్ వాళ్ళు అండ్ సిక్స్ టు సెవెన్ వాళ్ళు అయితే ఉన్నారు. ఇంకా వాళ్ళకి మా పాప చాక్లెట్స్ అయితే పంచిపెట్టేస్తూ ఉంది ఫస్ట్ అయితే. సో తను ఇష్టపడుతుంది అనమాట, ఇలా అందరికీ చాక్లెట్స్ ఇవ్వాలని, అందరి సమక్షంలో కేక్ కటింగ్ చేయాలని తను ఇష్టపడుతూ ఉంది. ఇక్కడ ఏంటంటే సిటీ కాబట్టి పిల్లలు చాలా తక్కువ అనమాట. చుట్టుపక్కల వాళ్ళైనా కలిసి ఆడుకోవడం అలా ఉండదు మన విలేజ్ లాగా. ఇంకా అందుకని ఎలాగో స్టూడెంట్స్ వస్తారు కాబట్టి వీళ్ళ మధ్యలోనే చేపించేద్దాం, మన అంశు కూడా ఇష్టపడుతుందని ఇద్దరం అనుకున్నాం అనమాట, మా హస్బెండ్ నేను అనుకొని ఇంకా అందరి సమక్షంలో ఇలా కేక్ కటింగ్ అయితే చేపించేస్తున్నాము. సో ఫైనల్గా అయితే కేక్ తీసుకొచ్చి పెట్టేశాను అనమాట. ఇక్కడ నుంచి బర్త్డే వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, మీరు చూస్తూ ఉండండి. నాకు లాస్ట్ వీక్ ఒక కామెంట్ అయితే వచ్చింది, ఇల్లు షిఫ్ట్ అయ్యేటప్పుడు క్లాత్స్ ఎలా మీరు ప్యాక్ చేస్తారు అన్నట్టుగా ఒక కామెంట్ అయితే వచ్చింది. నేను ఆ కామెంట్కి రిప్లై అయితే ఇద్దాం అనుకుంటున్నాను. So sorry for the late అండి, లాస్ట్ వ్లాగే నాకు లేట్ అయింది, సిక్స్ డేస్ తర్వాత పెట్టాను. తర్వాత ఇప్పుడే వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఈ వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మాది కూడా రెంట్ హౌసే కాబట్టి మేము ఇల్లు మారిన ప్రతిసారి బట్టలు అనేవి ఎలా ప్యాక్ చేసుకుంటాను ఏంటి అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్తాను. ఓల్డ్ శారీస్ ఉంటాయి కదండి, సో ఓల్డ్ శారీస్ లేదంటే కర్టెన్స్ అయినా పర్వాలేదు. సో అవి వేసేసుకున్న తర్వాత శారీస్ అన్నీ ఒక దగ్గర పెట్టేస్తానండి నేనైతే. శారీస్, దాని లోపల వేసుకునే స్కర్ట్స్, బ్లౌజెస్ అన్నీ కూడా ఒక మూట అయితే కట్టి పెట్టేసుకుంటాను. ఆ తర్వాత మళ్ళీ సెపరేట్గా వేరే కర్టెన్లో వచ్చేసి మా పాపవి ఉంటాయి కదండి, సో అవన్నీ కూడా మొత్తం మడత పెట్టే పెట్టుకుంటానండి. ఫోల్డింగ్స్ ఉంటాయి ఖచ్చితంగా. సో ఫోల్డ్ చేసేసి నీట్గా వన్ బై వన్ పెట్టేసుకుని అదొక మూట కట్టి పెట్టేసుకుంటాను. ఆ తర్వాత మా హస్బెండ్ అనమాట షర్ట్స్, ప్యాంట్స్, టీ షర్ట్స్ అన్నీ కూడా వన్ బై వన్ ఆర్డర్లో పెట్టేసి ఫోల్డ్ చేసుకుని అదొక మూట అయితే కట్టుకుంటూ ఉంటాను. సో మనకి ఓల్డ్ కర్టెన్స్ ఉంటాయి కదండి, ఇంట్లో వాడకుండా పక్కన పెట్టేసిన ఓల్డ్ కర్టెన్స్, సో అవైనా పర్వాలేదు. లేదంటే ఇలా మనకి ఏంటంటే శారీస్ ఉంటాయి, ఓల్డ్ శారీస్ మనం వేసుకోకుండా పక్కన పెట్టినవి ఉంటాయి కదండి, సో వాటిలోనైనా పర్వాలేదు. ఇలా డివైడ్ డివైడెడ్గా మనం మూటలు కట్టుకున్నాం అనుకోండి, సో ఇల్లు షిఫ్ట్ అయిన తర్వాత అక్కడ సామాన్ అంతా దించేసుకుంటాం కదండి, అప్పుడు బీరువా సర్దుకోవడానికి మనకి ఈజీ అయిపోతుంది అనమాట. సో ఎవరిది ఏంటి మూట అనేది మనకు అర్థమైపోతుంది కాబట్టి అది ఇప్పేసుకొని వన్ బై వన్ మనం షెల్ఫ్లో అయితే సర్దుకోవడానికి బాగుంటుంది. నేనైతే అలా సర్దుకుంటానండి. ఒకవేళ పిల్లలు ఇద్దరు ముగ్గురు ఉన్నా కూడా వాళ్ళందరి బట్టలు కూడా ఒక మూటలో కట్టి పెట్టేసుకున్నారనుకోండి, కిడ్స్ అని తెలుస్తాయి అన్నమాట మనకి. సో అవి సపరేట్గా మనం సర్దుకోవడానికి అవకాశం ఉంటుంది. సో నేనైతే అలాగే ప్యాక్ చేసుకుంటూ ఉంటానండి ప్రతిసారి కూడా. సో ఇల్లులు మారుతూ ఉంటాం కాబట్టి నాకైతే ఈ ఐడియా చాలా బాగా యూజ్ అయింది, మీకు కూడా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఇంకా అలా ఓల్డ్ క్లాత్స్లో కానీ కర్టెన్లో కానీ మూటలు పెట్టేసుకుని తీసుకెళ్ళిపోతూ ఉంటాం అన్నమాట.
ఇంక ఇక్కడ చూసారు కదండి, కేక్ కటింగ్ అయితే అయిపోయింది. మేము ఒకరికొకరు తినిపించేసుకున్నాం. తర్వాత క్లాస్లో ఉన్న పిల్లలు అనమాట, వాళ్ళందరూ కూడా వన్ బై వన్ తినిపించేస్తున్నారు. సడన్గా చెప్తే వాళ్ళు కొంచెం డిసప్పాయింట్ అయ్యారు. సార్ ముందే చెప్పొచ్చు కదా అలా ఇలా అని అన్నారనమాట. సో ఏం కాదమ్మా అని చెప్పాం మేమైతే. ఎందుకంటే వాళ్ళ ప్లానింగ్స్ వాళ్ళకు ఉంటాయి కదా, పాపకి ఏమన్నా ఇవ్వాలన్నా కానీ. అక్కడికి ఇద్దరు ముగ్గురు పిల్లలు వెళ్ళి తనకి స్టేషనరీ ఐటమ్స్ ఉంటాయి కదా, స్కెచ్ అలాంటివి తీసుకొచ్చి ఇచ్చారనమాట. సో కొంతమంది ఏమో కొంచెం డిసప్పాయింట్ అయ్యారు, ముందే చెప్తే ప్లాన్ చేసుకుంటాం అన్నట్టుగా. సో నో ప్రాబ్లం అని చెప్పాము. ఇంకా అంతే, తను ఇష్టపడుతుంది, మీ అందరి సమక్షంలో తను కేక్ కట్ చేయాలనుకుంటుందని చెప్పి ఇంకా అందరి సమక్షంలో ఇలా బర్త్డే అయితే ముగించేసామండి. ఫైనల్గా క్రిస్మస్ అండ్ బర్త్డే ఇలా జరిగింది. ఆ తర్వాత కేక్ కటింగ్ చేసేసి కొంచెం మిక్చర్ కూడా ఉందన్నమాట. మిక్చర్ కొంచెం కొంచెం వేసి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇలా పంచి పెడతా ఉంది మా పాప. సో ఫుల్ హ్యాపీ అనమాట తనైతే. ఇంకా ఫస్ట్ టైం నా వీడియో ఎవరైనా చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. సో కొత్త వాళ్ళు ఎవరైనా చూసి మన ఛానల్ నచ్చి సబ్స్క్రైబ్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. ఇంకా ఫస్ట్ బ్యాచ్ అయితే వచ్చి వెళ్ళిపోయారనమాట. వాళ్ళకి చెప్పాము వీలుంటే సెవెన్ ఓ క్లాక్ అలా రండి అనేసి, కానీ ఎవరు రాలేదు. ఒక పాప వచ్చి గిఫ్ట్ ఇచ్చి అయితే వెళ్ళిపోయింది, బయటకు వెళ్తున్నాం అక్క కుదరదనేసి. ఇంకా అలా మిస్ అయ్యారనమాట ఫస్ట్ బ్యాచ్ అయితే. సో వీళ్ళందరూ కూడా లాస్ట్ బ్యాచ్ పిల్లలండి. త్రీ బ్యాచెస్ అయితే ఉంటాయన్నమాట. ఇంకా మొత్తం అయిపోయిన తర్వాత మా మామయ్య అయితే వచ్చారు. I mean మా హస్బెండ్ వాళ్ళ డాడీ అనమాట ఈయన. సో మీరు ఇంతకుముందు వీడియోలో చూసారో లేదో నాకు తెలియదు, కానీ ఆయన మా మామగారు. సో వచ్చారనమాట లాస్ట్లో. వచ్చి తనకి కేక్ అది తినిపించేసి గిఫ్ట్ తీసుకొచ్చారనమాట మా పాపకి. సో అదే ఇస్తున్నారు ఇక్కడ. ఆయన వస్తున్నట్టు మాకు ఇన్ఫర్మేషన్ అయితే లేదండి, మేము కూడా ఎవరికి పిలవలేదన్నమాట ఈసారి. సో సడన్గా వచ్చారు. ఇంకా మా పాప గిఫ్ట్లో ఏముందో చూడాలని అనుకుంటుంది. పక్కన పెట్టేసి ఫస్ట్ ఆయన డ్యూటీకి టైం అయిపోతుంది వెళ్ళిపోతారంట అని కొంచెం కేక్ అయితే తినిపించమని చెప్పాము. అప్పటికే కేక్ కటింగ్ అయిపోయింది కాబట్టి సో మా హస్బెండ్ ఇప్పుడే కేక్ కటింగ్ అయింది అన్నట్టుగా వాళ్ళ డాడీకి అయితే ఎక్స్ప్లెయిన్ చేసి సో కేక్ తినిపించమని తీసుకొచ్చి మళ్ళీ పెట్టారనమాట. ఇంకా కేక్ అయితే తినిపిస్తూ ఉన్నారు. ఇంకా నేను మా హస్బెండ్ కూడా కొన్ని గిఫ్ట్స్ అయితే ప్యాక్ చేసి ఉంచామన్నమాట. మా పాపకి ఇంక ఇవ్వలేదండి, అవి సర్ప్రైజ్ గిఫ్ట్స్ లాగా అయితే పెట్టాము. మా మామయ్య వచ్చే ముందే వాటిని ఇచ్చి రివీల్ చేద్దామని అనుకున్నాం. ఇంతలో ఆయన అయితే సడన్గా వచ్చారనమాట. సరే అని అవి పక్కన పెట్టేసాం. మళ్ళీ నా డ్యూటీకి టైం అయిపోతుంది వెళ్ళిపోవాలని అంటారనేసి పక్కన పెట్టేసి ఫస్ట్ ఆయన కేక్ తినిపించమని చెప్పామన్నమాట. సో మా మామయ్య ఇచ్చిన గిఫ్ట్ అయితే ఓపెన్ చేసింది. అందులో అయితే పట్టీలు ఉన్నాయండి, వెండి పట్టీలు అనమాట. సో బాగున్నాయి. మా పాప అయితే ఫుల్ హ్యాపీ అనమాట. ఎందుకంటే పట్టీలు కావాలని ఎప్పటి నుంచో అడుగుతుంది. నేనేమో స్కూల్లో పెట్టనివ్వట్లేదు కదా అనేసి కొనడం మానేశాను. ఆల్రెడీ ఉన్న పట్టీలే పక్కన పెట్టేశాను అనమాట పెట్టకుండా. స్కూల్లో ఏంటంటే వెండి పట్టీలు కానీ లేదంటే గోల్డ్ కమ్మెలు ఇలాంటివి ఎలో చేయరనమాట. బ్రాస్లెట్స్, బ్యాంగిల్స్ ఇలాంటివి ఏమీ వేసుకురావద్దని చెప్పేస్తారు. సో ఫైనల్గా ఇవి మేము కొన్న గిఫ్ట్లు అనమాట. తనకి తెలిసిపోయిందండి, సర్ప్రైజ్ మొత్తం క్యాన్సిల్ అయిపోయింది. మా మామయ్య వచ్చే ముందే బయటకు తీసుకొస్తున్నాం, అప్పుడు తను కొంచెం చూసేసింది అనమాట.
సో మొత్తానికి సర్ప్రైజ్ అంతా కూడా ఫ్లాప్ అయిపోయింది. ఇంకా మొత్తం తీసుకొచ్చి తన ముందైతే పెట్టాము. ఒకటొకటైతే ఓపెన్ చేసి చూసుకుంటా ఉంది. మొత్తం కూడా స్టడీ పరంగానే ఇచ్చామండి. తనకి యూజ్ అయ్యేలాగా ఉండాలని బాగా ఆలోచించి అయితే ఇచ్చాము. ఈ మధ్య తను రాయటానికి ఎక్కువ ఇష్టపడుతూ ఉందన్నమాట. స్లేట్ మీద రాసుకుంటా ఉంది. అయితే చాక్ పీస్ పౌడర్ తనకు పడట్లేదు, డస్ట్ ఎలర్జీ అలా అయిపోతుంది అనమాట. సో లాస్ట్ వీడియోలో కూడా నేను చెప్పాను. అందుకనేసి వైట్ బోర్డ్ అయితే తీసుకున్నామండి. వైట్ బోర్డ్ ఒకటి, తర్వాత దాని మీద రాయడానికి మార్కర్స్, కలర్ పెన్స్ ఉంటాయి కదా, సో అవి తీసుకున్నాము. తర్వాత కంపాస్ బాక్స్ ఒకటి తీసుకున్నాం. ఇది కొంచెం మోడల్గా ఉందన్నమాట. ఇంకా ఇది ఒకటి తీసుకున్నాను నేనైతే. సో సైడ్లో నొక్కితే షార్ప్నర్ బయటకు వస్తుంది, అటు సైడ్ నొక్కితేనేమో ఎరేజర్ పెట్టుకోవడానికి అలా అనమాట. సో డిఫరెంట్గా ఉంది మోడల్, బాగా అనిపించింది నాకు. స్టేషనరీకి అయితే వెళ్ళామన్నమాట, వైట్ బోర్డ్ తీసుకుందాం అనేసి అక్కడ చూసాను నేను. ఇంకా నాకు కూడా బాగా అనిపించి తీసుకున్నాను అనమాట. నా సైడ్ ఒక గిఫ్ట్లా ఉంటుందనేసి తీసుకున్నాను. ఇంకా తనైతే చూసింది, హ్యాపీగానే ఫీల్ అయింది. కూర్చుందనమాట నైట్ పన్నెండు గంటల వరకు కూర్చుని అందులో సర్దుకోవటం, వైట్ బోర్డ్ మీద రాయటం ఇలా చేస్తూ ఉంది. సో స్టడీ పరంగానే ఇచ్చామండి గిఫ్ట్లన్నీ కూడా. వైట్ బోర్డు ఏంటంటే తన స్పెల్లింగ్స్ అన్నీ ఇప్పుడిప్పుడే నేర్చుకుంటుందన్నమాట, తను రాసుకుంటూ ఉంటుంది. సో ఫ్రూట్స్ స్పెల్లింగ్స్, వెజిటేబుల్స్ ఇలా నాకు అన్నీ అడుగుతూ ఉంటుంది. సో ఆ స్పెల్లింగ్ చెప్పమ్మా, ఈ స్పెల్లింగ్ చెప్పమ్మా అనేసి వైట్ బోర్డ్ మీద రాసుకుంటూ ఉంటుంది. సో తనకు కూడా బాగా యూజ్ అవుతుంది అనేసి బాగా ఆలోచించి బోర్డు అయితే తీసుకున్నాను. ఇందులో వచ్చేసి ఏంటంటే హ్యాండ్ బ్యాగ్ అండి. తను అడుగుతుందనమాట, బయట వెళ్ళినప్పుడు పిల్లలు వేసుకుంటూ ఉంటారు కదా, చూసి అమ్మ నాకు కూడా బ్యాగ్ కొను అన్నట్టుగా అడుగుతూ ఉంది. సో నేను హ్యాంగింగ్ టైప్ తీసుకున్నాను, కానీ ఇది బ్యాక్ సైడ్ అనమాట, వీపుకు వేసుకోవడానికి. ఇలాంటి మోడల్ తీసుకోలేదు ఇప్పటి వరకు అనేసి ఆ బ్యాగ్ అయితే తీసుకున్నా, పింక్ది. సో బాగుంది తనకి, అది కూడా బాగా నచ్చింది. ఇది ఒకటి బోర్డ్ అనమాట. అయితే తనని అడిగాను ఓపెన్ చేసే ముందు గిఫ్ట్ ఏంటన్షు అని అడిగితే తనేమో ఫోటో ఫ్రేమ్ అని అనుకుంటుంది. లాస్ట్ ఇయర్ కూడా ఇంత పెద్ద ఫ్రేమ్ అయితే వచ్చింది, మా ఆడపడుచు ఇచ్చిందనమాట. ఇంకా ఇది కూడా ఫోటో ఫ్రేమే అనే భ్రమలో అయితే ఉంది మా పాప. సో మొత్తం ఓపెన్ చేస్తే అటు సైడ్ ఫోటో ఫ్రేమ్ ఉంది అని అనుకుంటుంది. అది వైట్ బోర్డ్ అని మార్కర్తో మనం రాసుకోవచ్చు అన్నట్టుగా దానికైతే ఇంకా అర్థం కాలేదు. కష్టపడి ప్యాకింగ్ చేసాము నైట్ మొత్తం చింపేయాల్సి వస్తుంది మా చేతులతోటే. తను పడుకున్నప్పుడు నైట్ తనకు తెలియకుండా ప్యాకింగ్ చేసామండి. గిఫ్ట్ షాప్లో అయితే చేయడం కుదరదన్నాడు. ఇంకా కవర్ కొనుక్కొని వచ్చి మేమే నైట్ అయితే ప్యాకింగ్ చేసామన్నమాట. సో ఇటు సైడ్ కూడా ఓపెన్ చేసిన తర్వాత అటు సైడ్ ఫోటో ఫ్రేమ్ ఉందని అనుకుంటుంది మా పాప. చూపించేసరికి ఫోటో లేదు ఏంటమ్మా అని అడుగుతుంది. ఆ తర్వాత మార్కర్ తోటి రాసి చూపించాను అనమాట తనకి, ఇలా రాసుకోవచ్చు అనేసి, ఇది వైట్ బోర్డ్ అనేసి. ఫుల్ హ్యాపీగా ఫీల్ అయిపోయింది మా పాప అయితే. ఇంకా నైట్ అంతా రాస్తూనే ఉందన్నమాట. ఫస్ట్ గిఫ్ట్ ఓపెన్ చేసింది కదండి, అదే మార్కర్స్ ఒక త్రీ అయితే తీసుకున్నాము. మార్కర్ కమ్ డస్టర్ అనమాట అది, రఫ్ చేయడానికి. తనకి అది కూడా తెలీదు. సో అప్పుడు అర్థమైంది, ఆహా ఇది ఇందుకు ఇచ్చారా అన్నట్టుగా అప్పుడు అర్థం చేసుకుంది అనమాట. సో ఫైనల్గా అయితే ఇలా అయిపోయిందండి. స్టాండ్ కూడా తీసుకున్నాము తను పెట్టి రాసుకోవడానికి. మనకి ఎక్కడ కంఫర్ట్గా ఉంటే అక్కడ ఇలా పెట్టుకుని రాసుకోవచ్చు. ఇంకా తనైతే రాస్తూనే ఉంది, నైట్ లెవెన్ అయినా కూడా పడుకోవట్లేదు. రాస్తుంది, రఫ్ చేస్తుంది, రాస్తుంది, రఫ్ చేస్తుంది, ఇంకా అలా అనమాట. సో పిల్లలకి బాగానే యూజ్ అవుతుందండి ఇది కూడా. ఫస్ట్ నేను స్టడీ టేబుల్ తీసుకుందామని అనుకున్నాను. తర్వాత మళ్ళీ ఒక వన్ ఇయర్ ఆగుదాంలే, కొంచెం చిన్నగా ఉంది కదా, మళ్ళీ కూర్చొని రాసుకుంటుందో లేదో అనేసి ఇంకా వైట్ బోర్డ్ అయితే తీసుకున్నాం అనమాట.
సో ఇదండి ఫైనల్గా త్రీ డేస్ vlog అనమాట. మా పాప బర్త్డే, షాపింగ్, ఎవ్రీథింగ్ అనమాట. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching friends. Bye bye, take care.